Alibaba nalabai dongalu. ఒకప్పుడు పర్షియన్ నగరంలో ఒక కార్పెట్ వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. ఒకరి పేరు కసిన్, మరొకరి పేరు ఆలీబాబా. వాళ్ల తండ్రి చనిపోయిన తర్వాత పిసినిగొట్టు కసిన్ ఆలీబాబాను మోసం చేసి తండ్రి వ్యాపారాన్ని తీసుకుంటాడు. తరువాత కసిన్ డబ్బున్నమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆలీబాబా తన భార్యను పిల్లలను కష్టపడి పోషించుకోవాల్సి వచ్చేది. అతను కట్టెలను కొట్టి అమ్ముకొని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఒకరోజు ఆలీబాబా అడవిలో కట్టెలు కొడుతూ ఉన్నాడు. ఉన్నట్టుండి బోలెడన్ని గుర్రాలతో కొంతమంది అటు వెళ్లడం గమనించాడు.
ఆ? ఆ?
తను వెంటనే చెట్టుచాటున దాక్కుని భయపడుతూ తొంగిచూశాడు. నలభై మంది వ్యక్తులు గుర్రాల మీద ఏదో మూటలను మోసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళందరూ వెళ్లి ఒక పెద్ద కొండగుహ దగ్గర ఆగారు.
వాళ్ళ దగ్గర కత్తులు ఎన్నో ఆయుధాలు కూడా ఉన్నట్టున్నాయి. వీళ్ళు ఖచ్చితంగా దొంగలే అయ్యుంటారు. కానీ వాళ్ళు అడవిలో ఏం చేస్తున్నారో తెలియడం లేదు.
ఆ దొంగలందరికీ కూడా నాయకుడైన ఒక వ్యక్తి కొండకి దగ్గరగా వెళ్ళాడు.
తెరుచుకో సిమ్సిమ్.
ఆలీబాబా తన కళ్లను తానే నమ్మలేకపోయాడు.
వావ్!
అక్కడి నుండి గుహలోకి ఒక దారి కనిపించింది. ఆ దొంగలందరూ గుహలోకి వెళ్లడం మొదలుపెట్టారు. ఆ తర్వాత తలుపు మళ్లీ మూసుకుపోయింది. ఆలీబాబా ఆశ్చర్యపోయాడు. కాసేపు అలాగే కదలకుండా బొమ్మలా ఉండిపోయాడు. కాసేపటి తర్వాత ఆ దొంగలందరూ వట్టి చేతులతో మళ్లీ బయటికి వచ్చేశారు.
వాళ్ళు వాళ్ళ సంచులను గుహలోనే వదిలేశారు.
ఆ దొంగలు మళ్లీ గుర్రాల మీదెక్కి అక్కడి నుండి వెళ్ళిపోయారు.
వావ్! ఇది ఆ దొంగలు దాచుకునే చోటయ్యుంటుంది.
ఆలీబాబా ఆ గుహలోకి వెళ్లాలని అనుకున్నాడు. అతను ఆ గుహ ముందు నిలబడి గట్టిగా అరిచాడు.
తెరుచుకో సిమ్ సిమ్.
వెంటనే ఆ తలుపు తెరుచుకుంది. ఆలీబాబా లోపలికి వెళ్ళాడు.
ఓహో!
అక్కడ బోలెడంత బంగారం, వెండి, విలువైన వస్తువులు, వజ్రాలు, కెంపులు ఇంకా చాలా ఉన్నాయి. ఇంతవరకు ఆలీబాబా తన జీవితంలో ఇవన్నీ చూడనేలేదు.
ఆ?
ఆలీబాబా తన కళ్ళు నలుపుకుని చూశాడు. కాని నిజంగానే బంగారం వజ్రాలన్నీ నేలమీద పడున్నాయి.
నేను కొన్ని బంగారు నాణాలు తీసుకుంటాను. ఆ దొంగలకి నేను తీసినట్టు అస్సలు తెలీదు.
ఆలీబాబా ఒక సంచి నిండా నాణేలను నింపుకొని ఇంటికి చేరుకున్నాడు.
నేనేం తీసుకొచ్చానో చూడు.
ఆలీబాబా భార్య ముందు బంగారు నాణేలు ఉన్న సంచిని విప్పి చూపించాడు. అతని భార్య అంత బంగారాన్ని చూసి ఆశ్చర్యపోయింది.
మీరీ బంగారాన్ని దొంగిలించారా?
ఇది ఒక పెద్ద కథలే. నేనేది కూడా దొంగిలించలేదు. ఇది దొంగిలించబడిన బంగారం. <laughs>
ముందు నేను దీన్ని లెక్క పెడతాను.
లేదు, మనం ఇన్ని నాణేలని లెక్క పెట్టడం కుదరదు. మా అన్నయ్య ఇంటికి వెళ్ళి నువ్వు వెంటనే త్రాసుని తీసుకురా.
ఆలీబాబా భార్య త్వరత్వరగా బావగారింటికి పరిగెత్తి వెళ్ళింది.
అక్కా, నాకొకసారి త్రాసునిస్తావా? దాన్ని రేపు ఉదయానికల్లా తిరిగిచ్చేస్తాను.
దాంతో మీరేం తోస్తారు?
ఏం లేదు, కొన్ని ధాన్యాలు అంతే.
కాసిన్ భార్య చాలా తెలివైనది కావడంతో ఆలీబాబా దగ్గర అన్ని ధాన్యాలు ఎక్కడి నుండి వచ్చాయి అని ఆలోచించింది. అందుకని ఆమె తూకానికి కింద కొవ్వును అతికించి దానిని ఆలీబాబా భార్యకు ఇచ్చింది. ఆలీబాబా భార్య బంగారు నాణేలను తూకం వేసి అన్ని నాణేలు దొరికినందుకు ఎంతో సంతోషించింది.
మనం డబ్బున్న వాళ్ళమయ్యాం. ఏం కావాలంటే అది కొనుక్కోవచ్చు.
అప్పుడే కుదరదు. అందరికీ మన మీద అనుమానం వస్తుంది. ఎవరికీ మన రహస్యం గురించి తెలియడానికి వీల్లేదు.
ఆలీబాబా భార్య ఈ రహస్యాన్ని రహస్యంగా ఉంచడానికి అంగీకరిస్తుంది. కాని రెండవ రోజు కసీన్ భార్య కొవ్వుకి అంటుకున్న బంగారు నాణెం చూసి వాళ్ల రహస్యం గురించి తెలుసుకుంటుంది. వెంటనే తన భర్తకి చూసిన దాని గురించి వివరంగా చెప్తుంది.
ఆలీబాబా దగ్గర బంగారు నాణాలున్నాయా? ఇవి తనకి ఎక్కడ దొరికాయి? నేను వెంటనే తెలుసుకోవాలి.
కసీన్ చాలా ఆతృతగా ఉండడం వల్ల రాత్రంతా నిద్రపోలేదు. అందుకని అతను వెంటనే ఆలీబాబా ఇంటికి బయలుదేరి వెళ్ళాడు.
ఆలీ, నువ్వు ఎలా ఉన్నావు తమ్ముడు? నీకేవైనా సహాయం కావాలా అని అడగడానికే నేనిక్కడికొచ్చాను. నువ్వు నా దగ్గర సంకోచించొద్దు. నీకు ఏం కావాలన్నా నన్ను అడగొచ్చు. మీ అన్నయ్య ఎప్పుడూ కూడా నీకు తోడుగా అండగా ఉంటాడు, సరేనా?
ఓ అన్నయ్య, నీకు నా గురించి ఇంత ఆలోచన ఉన్నందుకు చాలా సంతోషం. కానీ నాకిప్పుడు ఎలాంటి సహాయం అవసరం లేదు. ఏవైనా అవసరమైతే నేనే అడుగుతానులే.
సరే అయితే ఇంకేంటి విషయాలు తమ్ముడు?
అమాయకుడైన ఆలీబాబా తన కడుపులో ఏదీ దాచుకోలేకపోయాడు. అతను తన అన్నయ్య కసిన్కి మొత్తం అంతా చెప్పేశాడు, ఆ నలభై దొంగల గురించి, బంగారు నాణేల గురించి.
ఇది అద్భుతం! నేను రేపే అక్కడికి వెళతాను. ఎంతైనా నీ డబ్బుల బాధ్యతంతా నాదే కదా ఆలీ. అంతా నేనే చూసుకోవాలి కదా. ఆ, గుహను తెరవడానికి కోడ్వర్డ్ ఏంటలి?
తెరుచుకో సిమ్ సిమ్.
తెరుచుకో సిమ్ సిమ్, తెరుచుకో సిమ్ సిమ్. నేను గుర్తుపెట్టుకుంటాను. తెరుచుకో సిమ్ సిమ్.
మరుసటి రోజు కసిన్ తన ఇంటి నుండి బయలుదేరాడు. తనతో పాటు బంగారాన్ని మోసుకురావడానికి నాలుగు గాడిదలను కూడా తీసుకెళ్తాడు.
నేను అందరికంటే డబ్బున్నవాణ్ణవుతాను. <laughs>
అతను గుహ దగ్గరికి వెళ్లి గట్టిగా అరిచాడు.
తెరుచుకో సిమ్ సిమ్.
గుహ తెరుచుకుంది. అతను లోపలికి వెళ్ళాక మళ్లీ మూసుకుపోయింది.
అద్భుతం! నేను నమ్మలేకపోతున్నాను. ఇంత బంగారమా? ఇన్ని వజ్రాలా? నేను ఇక్కడి నుండి మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోతాను.
కసీన్ మొత్తం బంగారం, వజ్రాలు అన్నిటినీ సంచులో నింపుకున్నాడు. అతను తిరిగి వెళ్లడానికి తలుపు దగ్గరికి వచ్చి ఆలోచిస్తూ నిలబడిపోయాడు.
తెరవడానికి ఏమనాలి? తెరుచుకో బార్లీ, తెరుచుకో గుహ, తలుపు తెరుచుకో, తలుపు తెరుచుకో, ఎవరైనా వచ్చి తలుపులు తెరవండి.
అంత ధనాన్ని చూసిన తర్వాత కసిన్ ఆ పదాన్ని మర్చిపోయాడు. ఆ గుహలోనే ఇరుక్కుపోతాడు. కాసేపటి తర్వాత అతనికి గుర్రాల శబ్దాలు వినిపిస్తాయి. ఆ నలభై దొంగలు గుహకు తిరిగి వచ్చారు.
తెరుచుకో సిమ్సిమ్.
తలుపు తెరిచి లోపలికి వెళ్లేసరికి కసీన్ మోకాళ్ల మీద పడి ఉండడం వాళ్ళందరూ చూశారు. అతన్ని ఒక్క మాట కూడా అడగకుండా నాయకుడు అతన్ని చంపేసి శవాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. కసీం భార్య అలీబాబా ఇంటికి వెళ్లి అతను కనిపించకుండా పోవడం గురించి అతనికి వివరంగా చెప్తుంది.
అన్నయ్య గుహకి వెళ్ళుంటాడా? నేను వెంటనే వెళ్ళి చూస్తాను.
ఆలీబాబా గుహకి వెళ్తాడు. అక్కడ అన్నయ్య శవం పడి ఉండడం చూస్తాడు.
లేదు, ఇలా జరగడానికి వీల్లేదు.
అన్నయ్య శవాన్ని గాడిద మీద పెట్టుకుని ఇంటికి తీసుకువెళ్తాడు. కసీన్ పనిమనిషి మోర్గియానా విషయాన్ని పూర్తిగా వినేస్తుంది.
మనం ఈ విషయం గురించి ఎవరికీ తెలియకుండా దాచాలి. నేనిప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకొనొస్తాను. అప్పుడే ఈయనకు ఒంట్లో బాలేదని అబద్ధం చెప్పొచ్చు. అలాగే రేపు ఉదయం ఆయన చనిపోయారని చెప్పొచ్చు.
అందరూ తను చెప్పిన ప్లాన్కి అంగీకరిస్తారు. కొద్ది రోజుల తర్వాత కసీన్ భార్య అనారోగ్యానికి గురయ్యి చనిపోయింది.
ఇక్కడ పనిచేయడానికి ఎవరూ లేరు కదా, దయచేసి నాకు మీ ఇంట్లో పనిస్తారా?
తను చాలా తెలివైనదని ఆలీబాబాకి బాగా తెలుసు. భవిష్యత్తులో తను ఉపయోగపడుతుందని అనుకున్నాడు. అందుకని తను మోర్గియానాని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. మరుసటి రోజు దొంగలు ఆ గుహకి వెళ్తారు.
ఇక్కడున్న శవం ఏమైంది అంటే మన రహస్యం గురించి ఇంకెవరికో తెలుసన్నమాట. మనం ఎంతో కష్టపడి ఈ బంగారాన్ని ఇక్కడికి చేర్చాం. దీన్ని కోల్పోయే ముందు మన శత్రువు ఎవరనేది మనం తెలుసుకోవాలి. గ్రామానికి వెళ్ళి ఈ మధ్య ఎవరు చనిపోయారో తెలుసుకోవాలి.
దొంగలందరూ గ్రామానికి వెళ్లారు. చనిపోయిన వాళ్ల గురించి తెలుసుకుందామని అనుకున్నారు. ఒక దొంగ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు.
ఇలా చూడండి డాక్టర్, ఈ మధ్యకాలంలో ఎవరైనా చనిపోయినట్టుగాని మీకేమైనా తెలిసిందా?
అవును, కసీం చనిపోయాడు. వాళ్ళ పని మనిషి అతనికున్న లక్షణాలను చెప్తే దాన్ని బట్టి నేను మందులిచ్చాను. కానీ ఆయన చనిపోయాడు. అందుకు నేను చాలా బాధపడుతున్నాను.
వివరాలు చెప్పినందుకు ధన్యవాదాలు. ఇంతకీ అతని ఇల్లెక్కడా?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరూ ఉండడం లేదు. కానీ అతనికి ఒక తమ్ముడున్నాడు, ఆలీబాబా. అతడు ఇక్కడికి దగ్గరలోనే ఉంటాడు.
ఆలీబాబానే ఆ శవాన్ని తీసుకెళ్లి ఉంటాడని అతనికి అనుమానం వచ్చింది. అందుకని ఆ దొంగ రాత్రిపూట ఆలీబాబా ఇంటికెళ్లాడు. కాని ఇంట్లో ఎవరూ కనిపించలేదు. తలుపు మీద ఒక గుర్తు పెట్టి వెళ్ళాడు.
రేపు రాత్రికే నేను నా గ్యాంగ్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో అందరినీ చంపేస్తాను.
మరుసటి రోజు ఉదయం మోర్గియానా తలుపు మీద ఉన్న గుర్తును చూసింది. తెలివైన మోర్గియానా ఆ కుటుంబానికి ఏదో ప్రమాదం ఉందని గ్రహించింది. తను అక్కడ ఉన్న అన్ని ఇళ్లని కూడా అలాగే మార్క్ చేసి పెట్టింది. ఆ రోజు అర్ధరాత్రి దొంగ తన తోటి దొంగల్ని తీసుకుని వచ్చాడు. వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు, ఎందుకంటే ప్రతి ఇంటికి అలాగే మార్క్ చేసి ఉంది. వాళ్ళు డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వెళ్లిపోయారు.
రేపు ఉదయం నేనే వచ్చి తెలుసుకుంటాను.
మరుసటి రోజు నాయకుడు స్వయంగా వెళ్లి తెలుసుకోవాలని అనుకుంటాడు. కాని ముందు వచ్చిన దొంగలాగా అతను ఎలాంటి గుర్తు పెట్టలేదు. ఆ ఇంటిని గుర్తుపెట్టుకునే విధంగా బాగా చూసుకున్నాడు. అతను అక్కడికి నలభై దొంగలతో నలభై ఖాళీ డ్రమ్ముల్ని తెప్పించాడు. ఒక డ్రమ్ముని అతను నూనెతో నింపాడు. మిగతా డ్రమ్ముల్లో అతను దొంగలను దాక్కోమన్నాడు. ఆ తర్వాత అతను ఒక నూనె వ్యాపారిలాగా అక్కడికి చేరుకున్నాడు. అతను ఆలీబాబా ఇంటికి వెళ్ళాడు.
మీకు ఎవరు కావాలి?
నేను ఒక నూనె వ్యాపారిని. నూనె అమ్మడానికి పట్టణానికి వెళ్తున్నాను. ఇప్పుడు చీకటి పడింది కదా, ఈ రాత్రికి తలదాచుకోవడానికి నేను చోటు కోసం చూస్తున్నాను.
మీరు చాలా దూరం ప్రయాణం చేయాలి కదా. ఏం పర్వాలేదు, లోపలికొచ్చి ఈ రాత్రికి విశ్రాంతి తీసుకోండి.
ముందు నన్ను మీ డ్రమ్ములను చెక్ చేయనివ్వండి.
ఓ అలాగే, తప్పకుండా. ఎవరైనా సరే ముందు వాళ్ళ జాగ్రత్త గురించి ఆలోచించుకోవాలి కదా.
మోర్గియానా నూనెతో నిండి ఉన్న డ్రమ్ముని తెరిచి చూస్తుంది. తనకి నమ్మకం కుదిరింది. నాయకుడికి కంగారు తగ్గింది. అందరూ లోపలికి వెళ్లారు. మోర్గియానా ఎంతో రుచికరమైన భోజనం వండిపెట్టింది. తను భోజనం వడ్డిస్తున్నప్పుడు నాయకుడి చేతికి ఖరీదైన ఉంగరం చూసింది. ఇలాంటి ఉంగరాన్నే ఆలీబాబా కూడా తీసుకువచ్చిన విషయం తనకి గుర్తొచ్చింది. తనకి కొంచెం అనుమానం కలిగింది. నెమ్మదిగా ఆ డ్రమ్ములున్న చోటికి వెళ్తుంది. ఆ డ్రమ్ము మీద కొట్టి చూస్తుంది.
మేము బయటికి రావచ్చా నాయకా?
మోర్గియానాకి మొత్తం అంతా అర్థమైంది. తను అన్ని డ్రమ్ముల్ని చెక్ చేసి అన్నిటిలోనూ దొంగలున్నారనే విషయాన్ని తెలుసుకుంది. నూనె ఉన్న డ్రమ్ములో నుండి నూనెని తీసుకొని దానిని కాస్త వేడి చేసి ఆ వేడి నూనెను దొంగలున్న అన్ని డ్రమ్ముల్లోనూ కొంచెం కొంచెంగా పోస్తుంది. ఆ విధంగా తను దొంగలందర్నీ అక్కడే చంపేసింది. అర్ధరాత్రి అయ్యేసరికి నాయకుడు ఆ డ్రమ్ములున్న గదిలోకి వెళ్తాడు. అతను దొంగ ఉన్న డ్రమ్ము మూత తెరిచి చూస్తే ఆశ్చర్యపోయి భయపడిపోతాడు.
అతని గోతిలోనే అతను పడిపోయాడు. భయంతో అతను అక్కడి నుండి పారిపోతాడు. మరుసటి రోజు ఉదయం మోర్గియానా ఆలీబాబాకి జరిగింది మొత్తం వివరంగా చెప్తుంది.
నువ్వు మా ప్రాణాల్ని కాపాడావు. దానికి నేనెలా కృతజ్ఞతలు చెప్పాలి? ఈ రోజు నుండి నువ్వు కూడా ఈ కుటుంబంలో ఒక భాగం, పని మనిషివి కాదు మోర్గియానా.
మీకు ధన్యవాదాలు.
వాళ్ళందరూ ఎంతో సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. ఆలీబాబా ఒక్కడికి మాత్రమే ఇప్పుడు ఆ రహస్య గుహ గురించి వివరాలు తెలుసు.
తెరుచుకో సిమ్ సిమ్.